ఈజీగా మునక్కాడలతో ఉల్లిగడ్డతో కర్రీ ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాము. ఇందుకోసం నేను ఒక 3 మునక్కాడలు తీసుకున్నా. ఈ విధంగా కట్ చేసి ఇలా పొట్టు తీసుకోవాలి. మొత్తం పొట్టు రాదు, వచ్చినంత వరకు లైట్గా తీసుకోవాలి. పీసెస్ 3 ఇంచెస్ అలా కట్ చేశాను ఒక్కొక్కటి. కొద్దిగా వాటర్ యాడ్ చేసి కుక్కర్లో, సో మనం 2 విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోవచ్చు. లేదా ఒక బౌల్లో ఇట్లా వాటర్ యాడ్ చేసి సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసి బాయిల్ చేసుకోవాలి. 5 to 6 minutes boil అయ్యాక ఒక మునక్కాడని తీసుకొని ఇలా ప్రెస్ చేసి చూడాలి. మరీ విడిపోయేంత ఉడకకూడదు, కొద్దిగా ఉడికాక చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ 2 లార్జ్వి కట్ చేసి పెట్టుకున్నాను ఈ విధంగా. సో అవన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఆల్రెడీ మునక్కాడలు ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను కదా దీంట్లో, అందుకే కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తే సరిపోతుంది. చూసి వేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక 1 tablespoon ginger garlic paste వేసుకుంటున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి ఒక 2 మినిట్స్. మిర్చి 2 కట్ చేసినవి యాడ్ చేస్తున్నాను. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. మునక్కాడలు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, వాటర్ తీసేసి దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, జీలకర్ర పొడి యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మిక్స్ చేసుకుంటున్నా, ఎందుకంటే పెనంకి అడుగు అంటుతుంది కదా. కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర ఉన్న యాడ్ చేసుకోండి. నేను కారం అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఒక 2 మినిట్స్ ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.